వామ్మో, ఈ రషీద్ ఎప్పుడు వస్తాడు అసలు? అమ్మయ్య, అమ్మ చూడట్లేదు, ఎట్లాగైనా పక్కకు తప్పించుకోవాలి.
ఏంది పిలిచిర్రంట చెప్పండి.
అది ఆగు, మా కొడుకుని పిలుస్తా.
జల్దీ పిలవండి, ఎంతసేపు నాకు కూడా పనులు ఉన్నాయి.
అమ్మో, వీడు ఎక్కడ పోయిండు ఇంతలోపు? ఆగు, ఈ రషీద్కి ఏదో ఒకటి చెప్పి ముందు వెళ్ళాలి వీడిని పట్టుకోవడానికి. రషీద్ గారు, మీరు రిలాక్స్ అవ్వండి, అంతలోపు నేను వచ్చేస్తాను.
అరే ఎందుకమ్మా ఇప్పుడు, ముందు మీ బాబుని పిలవండి.
పర్లేదు పర్లేదు, మీరు రిలాక్స్ అయ్యండి.
సరే మీ ఇష్టం, నేను వెళ్తున్నా.
వామ్మో, ఈ దొంగ సచ్చినోడు ఏడబోయింది అసలు? వీడు నాకు దొరికితే చెప్తా వీడి పని. నాకు తెలిసి వీడు వీడికే వచ్చుంటాడు. ఈ దొంగ సచ్చినోడికి స్కూల్ జాయిన్ అవ్వాలని లేదేమో.
లా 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 లా. అమ్మయ్య, అక్కడి నుంచి తప్పించుకున్నారు. లేదంటే మా అమ్మ నన్ను బడికి పంపించేది.
అదిగో ఆ దొంగ సచ్చినోడు ఆడనే ఉంది కదా, పద ఇప్పుడు చెప్తా నేను వాడికి ఏం చేయాలో. ఏం చేస్తున్నావు రైడా? వాడు బడికి పంపిద్దామంటే ఇక్కడ ఏం చేస్తున్నావు?
అమ్మో, నువ్వు ఇక్కడికి ఎట్లా వచ్చినవే?
రే, నీకు ఇట్లా కాదురా, చెప్తాగు.
నన్ను వదిలేయవే, ఏం చేసినా నిన్ను? నాకు బడికి వెళ్ళాలని లేదే.
ఏంది బడికి వెళ్ళడం లేదా? అయితే రెండు బర్రెలను తెస్తా, మేపుకుంటావా?
అరే నన్ను వదిలేయవే.
నీకు ఇలా కాదురా, పద ఆ రషీద్ కాడికే పద. ఆడ నిన్ను బడికి చేపిస్తా అంటే నువ్వు ఏం చేస్తున్నావురా, పద.
ఇప్పుడు వచ్చినావా అమ్మ? ఏంది ఇప్పుడు పిలిచినావు కదా మీ బాబుని, ఏందో చెప్పు.
రషీద్ గారు, మా బాబును మీ స్కూల్లో చేర్చాలి, ఎంత ఫీజు?
ఉంటే ఒక యాభై వేలు ఉంటుందమ్మా.
సరే రషీద్ గారు, నేను రేపటి నుంచి బడికి పంపిస్తాను, సరేనా?
సరే అమ్మా, మీ బాబు పేరేందో చెప్పు చాలు.
మా బాబు పేరు బంటి.
సరే అమ్మ, రేపటి నుంచి నువ్వు బడికి పంపి.
సరే సార్. చూసిర్రు దోస్తు, ఎట్లుంది మన వీడియో? ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.